Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. అంతేకాక మరి ప్రతి మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నుండి మధ్యరాత్రి వేళ వరకు మరి ప్రత్యేక స్వస్థత అద్భుతముల ఆరాధన జరుగుతూ ఉంది. మరి ఆరాధన వర్తమానం అనంతరము దైవజనులు మరి ఫోన్లో మీతో మాట్లాడబోతున్నారు కనుక ఆయా ప్రార్థన అవసరతలు ఉన్నటువంటి వారు ప్రతి మంగళవారం రాత్రి ఈ యొక్క లైవ్లో మీరు పాల్గొనండి, వర్తమానం వినండి, ఆరాధన అంతట్లోనూ మీరు పాల్గొనండి. మరి ఆ YouTube Live టైంలో మీరు ఫోన్స్ చేసినట్లయితే మీ ప్రార్థన అవసరతలు తెలుసుకొని మీ నిమిత్తం ప్రార్థన చేయటం జరుగుతుంది. అంతేకాక ప్రతి నెల ఫస్ట్ తారీఖు ఉదయకాలం పది గంటల నుండి khammam పట్టణం Calvary cross మినిస్ట్రీస్ నందు ప్రత్యేక విడుదల స్వస్థత ప్రవచన కూడిక జరుగుతూ ఉంది. మరి అనేక నెలలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మరి అనేక మంది పాల్గొని దైవ దీవెనలు పొందుతున్నారు, స్వస్థత పొందుతున్నారు, దీవెన పొందుతున్నారు. అంతేకాక వర్తమానం ద్వారా ఆత్మీయంగా అనేకులు బలపరచబడుతూ దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నారు. కనుక ఈ ఫస్ట్ తారీఖు మీరు పాల్గొనండి. దేవుడు బలమైన కార్యాలు మనందరి జీవితాల్లో చేయునుగాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయం మరి దేవుడు మనకు అనుగ్రహించిన మరి శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడకున్నను, గాలి మేఘములను పోగొట్టి దాని తేటగా కనపరచును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు ఇస్తున్న వాగ్దానం, ఉన్నతమైన మేఘములలో ప్రకాశించేటటువంటి ఎండ ఇప్పుడు కనబడకున్నను, గాలి మేఘములను చెదరగొట్టును, అప్పుడు ఆ ఎండ ఉన్నతంగా ప్రకాశవంతంగా మరి ప్రకాశించును అని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన భీకరుడై సర్వశక్తి కలిగిన దేవుడై మహత్యం ధరించుకుని వాడై తన ప్రజల పక్షాన భీకరమైన కార్యములను జరిగించేవాడు. ఈ ఉదయకాలం దేవుని బిడ్డలారా, ఒకవేళ ప్రస్తుత కాలంలో నీ జీవితంలో దేవుని కార్యాలు నీకు కనబడకుండా ఒకవేళ ఉంటున్నాయేమో, దేవుడు నీకు చూపిస్తున్న ఆదరణ, నీ పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి ప్రణాళికలు నీకు అర్థం కాని స్థితిగతుల మధ్యలో శోధనలో పోరాటాల్లో ఒకవేళ కొనసాగుతూ ఉన్నావేమో, అయితే ఈ పోరాటాలు వ్యతిరేకతలే శాశ్వతం కాదు. కానీ ఉన్నతమైనటువంటి మేఘములలో ప్రకాశించే ఎండ ప్రస్తుతానికి ఒకవేళ అది కనబడకపోయినా, ఆ వెలుగు చీకటి చేత ఒకవేళ అడ్డగించబడుతూ ఉన్నా, ఒకవేళ శోధన అనే చీకటి నీ వెలుగును ఒకవేళ అడ్డగిస్తూ ఓవర్కమ్ చేస్తూ పొందవలసిన మేలుల విషయమై ఒకవేళ శోధనకు గురయ్యే పరిస్థితులు నీ జీవితంలో ఎదురవుతూ ఉన్నాయేమో, కానీ దేవుడు అంటున్నాడు, ఒకానొక సమయంలో గాలి ఆ మేఘములను చెదరగొట్టబోతూ ఉంది. నీ నీతి మరి ఉదయకాలపు వేకువ చుక్కవలె నీ వెలుగు ప్రకాశించబోతూ ఉంది. నీ నీతి మధ్యాహ్నం వలె, నీ నిర్దోషత్వం మధ్యాహ్నం వలె అది తేటగా వెలుగుతూ ప్రకాశించబోతూ ఉంది అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అవును, ఈ రోజు వరకు ఒకవేళ శ్రమలు, పోరాటాలు, ఇబ్బందులు నీ జీవితంలో ఉంటున్నాయేమో, ఆయా మేఘాలు, ఆయా పోరాటాలు, ఆయా శ్రమలు అనేవి నిన్ను దేదీప్యమానంగా వెలగనివ్వకుండా ఒకవేళ అడ్డగిస్తూ, ఓవర్కమ్ చేస్తూ, నిన్ను బలహీనపరుస్తూ, నిరుత్సాహపరుస్తూ ఉన్నాయేమో, కానీ నీ దేవుడు నీ పక్షాన తన ఆత్మను పంపించబోతున్నాడు, తన అభిషేకాన్ని పంపించబోతున్నాడు, తన కృప నీకు పంపించబోతున్నాడు. ఆ మహిమను నువ్వు చూడబోతున్నావు. ఇప్పటి వరకు ఏ రీతిగా నువ్వు నడిపించబడ్డావో, ఇక నీ యొక్క ఆత్మ సంబంధమైన యాత్రలో, ప్రయాణంలో దేవుడు తన సన్నిధి దూతను పంపించబోతున్నాడు. ఆయన దూత, ఆయన ఆత్మ, ఆయన సన్నిధి నీ జీవితంలో ఉన్న ప్రతి పల్లములను, లోతులను, ప్రతి విధమైన కఠిన మార్గములను, కఠినమైన సమస్యలను, ఆ పర్వతములను తొలగించి నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఒకవేళ నీ వెలుగు ఎవరు కనపడట్లేదేమో, కానీ నీవు వెలుగుతూ ఉన్నావు. ఆ వెలుగు లోకానికి వెలుగుగా, అనేకుల ఎదుట నిన్ను వెలుగుగాను, సాక్షిగాను, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నియమించబోతున్నాడు. అనేకుల ఎదుట దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ఆమేన్. ఈరోజు గర్భఫలం లేదనో, నిరుద్యోగ స్థితిగతిలో ఉన్నాననో, నిరుపేదరికంలో ఒకవేళ వెళ్ళిపోయాననో, ఆర్థిక ఇబ్బందులు నా మీద పడిపోయినాయి, అప్పుల్లో నిండా నేను కూరుకుపోయాను, నాకు విడుదల దొరకడం లేదు, నేను తప్పించబడే మార్గం నాకు కనపడట్లేదు అని ఒకవేళ కృంగిపోతూ, డిప్రెస్ అవుతూ, నిరాశలో ఉండిపోయావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, గాలిని మేఘములన్నిటినీ ఇక చెదరగొట్టబోతూ ఉంది. దేవుని కనికరం, ఆయన ప్రేమ, ఆయన కృప నీ జీవితంలో ప్రతి శ్రమను, పోరాటాన్ని చెదరగొట్టబోతుంది. మార్గాన్ని నీ కొరకు ఆయన సరళము చేసి గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకో, నిరీక్షణ కలిగి ప్రభు వైపు చూడు. దేవుడు చేయబోతున్న కార్యం కొరకు కనిపెట్టి వేచి చూడు. నూతనమైన కార్యం దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? కన్నీరు, శ్రమలు, వేదన ఎవరు నన్ను చూడట్లేదు నాకు అనుకుంటున్నావేమో, లేదు, నిత్యము నిన్ను చూస్తూ ఉన్నాడు. రహస్యమందు నీ తండ్రి ఆయనకు నువ్వు మొరపెడుతుండగా, ప్రార్థిస్తుండగా, కన్నీరు కారుస్తుండగా, వేదనల మధ్యలో ప్రభువా అని నువ్వు విలపిస్తూ ఉండగా దేవుడు నీ వైపు చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను విడిపించబోతున్నాడు, గొప్ప చేయబోతున్నాడు. కనుక ప్రభువుకి ఇష్టకరమైన జీవితాన్ని జీవించు. కష్టమైన, నష్టమైన వాక్యానుసారంగా నువ్వు బ్రతుకు. ఆయన వైపు చూడు, ఆయన నీకు సహాయం చేసి నిన్ను విడుదల చేయబోతున్నాడు. ఆమేన్.
యోబుని ఆశీర్వదించినట్లుగా నీ జీవితంలో రెండింతల దీవెన వేచి ఉంది. ఆశీర్వాదాన్ని పొందబోతున్నావు. ఆత్మీయంగాను భౌతికంగాను రెండింతల దీవెన ప్రభు నీకు దయచేయబోతున్నాడు. ఆమేన్. కనుక ఈ ఉదయకాలం ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని బట్టి అందరం ప్రభునామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన చేయబోతున్న కార్యం కొరకై నిరీక్షణ కలిగి ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. ఏసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా, ఉన్నత స్థలములలో ప్రభా, మరి ఉన్నత మేఘములలో తండ్రి ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడకపోయినను గాలి ఆ మేఘములను చెదరగొట్టునని మీరు మాట్లాడుతున్నారు. నిశ్చయంగా నీ ప్రజల జీవితంలో నాయన ఆశీర్వాదాన్ని చూడకుండా ప్రభా, దీవెన పొందకుండా తండ్రి, ఏ ఆటంకాలు, ఏ శ్రమలు, ఏ యొక్క వ్యతిరేకతలు నాయన అడ్డంగా ఉన్నాయో, పోరాటంగా ఉంటున్నాయో వారి జీవితంలో ప్రతి పోరాటం, శ్రమ కొట్టివేయబడాల. నీ ఆశీర్వాదాన్ని ప్రజలు స్వతంత్రించుకోవాలి, ఆత్మీయంగా బలపరచబడాలి. రక్షణ మారుమనసు వారి జీవితాల్లో జరుగును గాక. బలమైన స్వస్థత కార్యములు వారి జీవితంలో చేయండి తండ్రి. మీరు అనుగ్రహించిన ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఎంతోమంది ప్రభా వాగ్దానం కొరకు కనిపెడుతున్నారో ప్రభా, వారి జీవితంలో అయ్యా నీ నీతి నాయన వేకువ చుక్కవలేక ప్రకాశించునుగాక. అయ్యా నీ నిర్దోషత్వం వారి జీవితాల్లోనికి దిగి రావాలి. వారిని ప్రభా బలపరచండి, ఆశీర్వదించండి. నీ మహిమ తండ్రి వారికి ముందుగా నడుస్తూ అయ్యా తండ్రి గొప్ప కార్యాలను వారి జీవితాల్లో చేయునుగాక. నీ ప్రేమను దయచేయండి, కనికరం వారి మీద కుమ్మరించండి. నువ్వు కనికరపడే దేవుడు, నీ ప్రజల ఎడల జాలి చేసుకునే దేవుడో ప్రభా. నీ వాత్సల్యమును, నీ బాహుల్యమును నీ ప్రజల మీద అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం ఈ శ్రేష్టమైన వాగ్దానం కనని గర్భములను తెరచునుగాక. అయ్యా నిరుద్యోగ సమస్యను కొట్టివేయునుగాక. ఆత్మీయతలో, ప్రార్థనా జీవితంలో బలహీనపడిన వారు తిరిగి వారు బలపరచబడుదురుగాక. ప్రతి పోరాటం యేసునామములో తొలగిపోవునుగాక. బలపరచండి, కృప చూపించండి, లేవనెత్తమని. ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలను దర్శించండి అయ్యా. ఆయా శుభకార్యాల కొరకు సిద్ధపడుతున్న ప్రజలందరినీ దర్శించండి అయ్యా. ఈ శ్రేష్టమైన వాగ్దానం వారి జీవితంలో అనుగ్రహించి నూతనమైన నీ కార్యం కొరకు కనిపెట్టే కృపను దయచేయమని ఈ సంవత్సరం అటు బిడ్డలందరికీ నీ దయా కిరీటం ధరింపచేయబడును గాక. బ్లెస్ చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వారు అనేకులకి షేర్ చేయండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి తెలియపరిచినట్లుగా మంగళవారం రాత్రి ప్రార్థనల కొరకు మీరు సిద్ధపడండి. ప్రతి నెల ఫస్ట్ తారీఖు జరుగుతున్న స్వస్థత ప్రార్థన కొరకు మీరు సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని నడిపించి గొప్ప కార్యాలు చేయునుగాక. ఆమేన్. నూతన మందిర నిర్మాణం జరుగుతూ ఉంది.
ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే అనేకులకి దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా కొనసాగుతున్నటువంటి పరిచర్యలో మీ వంతు సహకారం మీరును దయచేసి అందించగలరు. ప్రభు చిత్తమైతే మరి స్క్రీన్లో డిస్ప్లే అవుతున్నటువంటి ఆ నెంబర్లో మీరు మీ యొక్క అర్పణలను మాకు పంపించగలరు. నమ్మకంగా పరిచర్యలో అవి వినియోగించబడుతూ ఉన్నాయి. ఈ పరిచర్య అనేక మంది ప్రజలకు ఎంతో దీవెనకరంగా ఉంది. మరి మీరును ఆశీర్వదించబడినట్లయితే, ప్రభు మీ హృదయములను ప్రేరేపించినట్లయితే పరిచర్య నిమిత్తం మరి సహకరించండి. ప్రార్థన మీరందరూ కూడా మాకు ప్రార్థన సహాయాన్ని తప్పక మరి అందించవలసిందిగా తెలియపరుస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని ఇంకా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.